రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకి పెరుగుతుందని, నిరుద్యోగ యువతకు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని aiyf విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి కెంగువ అచ్యుతరావు విమర్శించారు. శుక్రవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరుద్యోగ ఆవేదన సదస్సు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా aiyf జిల్లా ప్రధాన కార్యదర్శి కెంగువ అచ్యుతరావు మాట్లాడుతూ.
ఈ నెల పదిహేను విజయవాడలో జరిగే నిరుద్యోగ జిందాబాద్ ఏవయ్య. అఖిల భారత యువజన సమైక్య aiyf జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. నా పేరు కె అచ్యుతరావు. రాష్ట్రంలో నిరుద్యోగ రేటు రోజు రోజుకి పెరిగిపోతుంది. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో రా రాష్ట్ర కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఏదైతే ఎన్నికల హామీల ప్రకారము నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రకటించారో తక్షణమే నిరుద్యోగ భృతి ప్రకటించాలి. ఈ నెల పద్దెనిమిదిన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ భృతి కోసం మాట్లాడాలి. నిరుద్యోగ నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించాలని ఏ వైపుగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఏదైతే ఈ ఐదేళ్ళలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మీరు ప్రకటించారు, మరి ఈ సంవత్సర కాలంలో ఎన్ని ఉద్యోగాలు కల్పించారో మీరు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ నెల పదిహేడున విజయవాడలో నిరుద్యోగ ఆవేదన సదస్సు జరుగుతున్నది. ఈ నిరుద్యోగ ఆవేదన సదస్సును జయప్రదం చేయాలని, ఈ సదస్సులో నిరుద్యోగ యువత అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మీడియా వేదికగా కోరుతున్నాం. జరిగే విజయవాడలో జరిగే జరిగే నిరుద్యోగ ఆవేదన సదస్సును జయప్రదం చేయండి. విజయవాడలో జరిగే ఆవే నిరుద్యోగ ఆవేదన సదస్సును జయప్రదం చేయండి. ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలి. అమరావతిని ఫ్రీ జోన్గా ఏర్పాటు చేయాలి.